హలో అందరికీ జై భీమ్. రాష్ట్రంలో అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు విజయవాడకి వారధికి సంబంధించి రైలు బ్రిడ్జి ఒకటి ఉండేది. దాని పక్కనే ప్రకాశం బ్యారేజీ ఉండేది. దాని మీద రోడ్ ట్రాన్స్పోర్ట్కి సంబంధించిన వెహికల్స్ మొత్తం కంటిన్యూగా వెళ్ళాయి. రైల్వే ట్రాక్ దాని పక్కనే ఉంటుంది. రైల్వే ట్రాక్, రైల్వే డివిజన్స్ అన్నీ కూడా నడుస్తూ ఉంటాయి. సో ఆ తర్వాత అది సిటీకి బాగా మధ్యలోకి అయిపోయింది. సో దానివల్ల కొంచెం ట్రాఫిక్ ఇబ్బందులు ఉండి అని చెప్పేసి నేషనల్ హైవే అథారిటీ వాళ్ళు ఏం చేశారంటే గత 18-19 ఏళ్ల క్రితం తాడేపల్లి మీదుగా, అంటే మంగళగిరిని టచ్ చేయకుండా తాడేపల్లి నుండి విజయవాడ అవుట్కట్స్ అంటే బెంజ్ సర్కిల్ మీదుగా ఏలూరు వైపు వెళ్ళే విధంగా రూట్ ప్లాన్ చేశారు. ఇది అందరికి కూడా తెలిసిన విషయమే, మనందరం కూడా చూస్తూ ఉన్నాం రోజు. సో ఇప్పుడు ఏంటంటే అది కూడా బెంజ్ సర్కిల్ ఏరియా కూడా విజయవాడ నడిబొడ్డున అయిపోయింది. ఎటు ఇక ఆ ట్రాఫిక్ ఎక్కువైపోతుంది, బ్రిడ్జెస్ మీద బ్రిడ్జెస్, ఫ్లైఓవర్లు ఎక్కువైపోయినాయి, కొంచెం కన్ఫ్యూజ్గా ఉంది, బాగా ఇబ్బందికరంగా ఉంది. ట్రాఫిక్ అనేది భయంకరంగా ఉంది. విజయవాడ అంటే తెలియదే ఉంది, ఏపీలోనే మెయిన్ జంక్షన్ అని చెప్పుకోవచ్చు. మెయిన్ జంక్షన్ విజయవాడే అవుతుంది. సో అందువల్ల ఏంటంటే దానికి సంబంధించి నేషనల్ హైవే అథారిటీ వాళ్ళు మరలా దీనికి సపరేట్గా ఇంకొక బ్రిడ్జి వేయాలని చెప్పేసి ఒక ప్లానింగ్ అయితే గత 10 ఏళ్ళ నుంచి జరుగుతూ ఉంది. అది ఇటీవల ఒక 5 years క్రితం ఇంప్లిమెంట్ చేశారు. ఈ మధ్య కంప్లీట్ అయిందనే వార్తలు అయితే నిన్న వెళ్ళినప్పుడు చూడటం జరిగిందనమాట. సో మొత్తం మీద ఆ బ్రిడ్జి కంప్లీట్ దశకు వచ్చేసింది. ఏంటంటే ఈ బ్రిడ్జి ఆ తాడేపల్లికి యువతల నుండి, అంటే మంగళగిరికి ఇంకా యువతల నుండే విజయవాడకు పై ఎత్తున, అంటే కనకదుర్గమ్మ గుడికి అవతల వైపుగా, అంటే కనకదుర్గమ్మ గుడికి పడమర వైపుగా ఈ బ్రిడ్జి నిర్మించడం జరిగింది. సో మొత్తం మీద అది డిస్టెన్స్ వచ్చేసి 3 కిలోమీటర్లకి కొంచెం ఎక్కువగా ఉందనేది సమాచారం. అయితే దాన్ని బట్టి చూస్తే చాలా చాలా వ్యయంతో నిర్మించినటువంటి బ్రిడ్జి. 2 బ్రిడ్జెస్ నిర్మించారు, up and down, one way traffic కాకుండా వెళ్ళటానికి రావటానికి అప్ డౌన్ 2 బ్రిడ్జెస్ నిర్మించారు. ఒక్కోటి కూడా 3 లేయర్స్ అనమాట, 3 లైన్స్ తోటి నిర్మించింది. అంటే మొత్తం 6 వే వస్తుంది అనమాట. 3 లైన్స్తో నిర్మించినటువంటి బ్రిడ్జి ఒక వే మాత్రం పూర్తిగా కంప్లీట్ అయింది. రెండో వే కూడా కంప్లీట్ అవ్వడానికి సిద్ధంగా ఉంది. వెహికల్స్ అయితే వెళ్ళొచ్చు, వెళ్ళి ఒకసారి చూసి రావచ్చు. అందరూ కూడా వెళ్ళి చూసి రావడానికి ప్రయత్నాలు చేయండి. చాలా బాగుంది, అందంగా ఉంది. అంటే పాత బ్రిడ్జి టౌన్లోకి వెళ్తుంది, ఇది కొంచెం ఊరు బయటగా వెళ్తుంది కనుక చాలా అందంగా ఉంది.
Very beautiful place. ఒక్కసారి వెళ్ళినటువంటి వాళ్ళందరూ కూడా చూస్తే చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఒకసారి ఆ డిస్ప్లేలో కూడా మనం ఇస్తా ఉన్నాం, ఒకసారి చూడొచ్చు మీరంతా కూడా.